సుమారు వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న అత్యంత ప్రతిష్ఠాత్మక సినిమా రామాయణం. ఈ మగ్నమ్ ఓపస్ను నిర్మిస్తున్నారు ప్రముఖ నిర్మాత నమిత్ మల్హోత్రా. ఇక ఈ గ్రాండ్ ప్రాజెక్ట్లో హీరో యష్ కూడా నిర్మాతగా భాగస్వామిగా ఉన్నాడు. ఇప్పటికే రామాయణం మొదటి భాగం షూటింగ్ పూర్తయిందని తెలుస్తుంది. తాజాగా రిలీజ్ చేసిన గ్లింప్స్ వీడియోకు సినిమా అభిమానుల నుంచి విపరీతమైన స్పందన వస్తుంది. ముఖ్యంగా ఈ చిత్రంలో వీఎఫ్ఎక్స్ వర్క్స్ అంతర్జాతీయ స్థాయిలో ఉందంటూ ప్రశంసలు వెల్లువెడుతున్నాయి. ఇంకా రామ్ పాత్రలో కనిపిస్తున్న రణబీర్ కపూర్ లుక్కి సోషల్ మీడియాలో ఓ రేంజ్లో ప్రశంసలు లభిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్టుకు సంబంధించి మరో ఆసక్తికర వార్త నెట్టింట హల్చల్ చేస్తుంది. అదేంటంటే. రాముడి పాత్ర కోసం తొలుత టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబునే ఎంపిక చేయాలనుకున్నారంట. దర్శకుడు నితేష్ తివారీ స్వయంగా మహేష్ను సంప్రదించి రాముడి పాత్ర గురించి చర్చించారంట. మహేష్ కూడా ఈ కథపై ఆసక్తితో స్పందించినప్పటికీ అప్పటికే రాజమౌళితో ఓ భారీ ప్రాజెక్టుకి కమిట్ అయి ఉండటంతో రామాయణం కోసం డేట్స్ కేటాయించలేని పరిస్థితి తలెత్తిందట. దీంతో అయిష్టంగానే మహేష్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారంట. అయితే ఈ ప్రస్తుతం ఈ సమాచారం అధికారికంగా ప్రకటించలేదు. ఇది నిజమా? రూమరేనా అన్న విషయాన్ని చిత్రబృందమే స్పష్టత ఇవ్వాల్సి ఉంది. ఇక ఫ్యాన్స్ మాత్రం mahesh babu రాముడిగా కనిపిస్తే ఎలా ఉండేదో అంటూ సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు.